నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఎవరు ఏమి చెప్పినా, అది ఉత్తరప్రదేశ్‌లో చెప్పనివ్వండి, ఉత్తరాఖండ్‌లో చెప్పనివ్వండి, కర్ణాటకలో చెప్పనివ్వండి, ఎక్కడ ఏవి మన రాశి కోసం ఎవరు మంచిగా చెప్పినా, ముందుగా మనందరితో కూడా పంచుకోవాలి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు అనేటువంటి సెల్ఫిష్‌గా నేను ఆలోచిస్తే కుదరదండి. మనం ఎవరు మంచి చెబుతున్నారు అంటే మాత్రం మనం ఆ మంచి కోసం మనం వెళ్ళవలసింది, తెలుసుకోవలసింది. ఎందుకంటే మన రాశి కోసం ఎవరైనా సరే మీకు ఈ నెలలోని, ఈ అక్టోబర్ నెలలో నీకు మంచి జరగబోతోంది అని ఎవరైనా ఒక 4 మంచి మాటలు గాని చెప్పారు అంటే మాత్రం మన మనసుకి ఎంతో సంతృప్తినిస్తదండి. ఆ విషయాలు మీతో కూడా పంచుకోవాలి. ఆ పలానా గురువుగారు చెప్పారండి అని మీతో చెప్పుతూ ఉంటాను. లేదంటే పలానా విజయలక్ష్మీదేవి గారు చెప్పారంటే ఆ విషయాలు మీతో చెప్పుకుంటుంటాను. అంటే ప్రతి విషయంలో కూడా అంటే నాకే అన్నీ తెలుసు అనే గర్వంగా కాకుండా మనందరం కూడా బాగుండాలి. మన రాశి వాళ్ళందరూ కూడా ఎలాంటి కష్టాలు కూడా లేకుండా మనందరం కూడా సంతోషంగా ఉండాలి. అలాగే ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి మంచి మంచి మార్పులు రాబోతున్నాయి అనేది కూడా మనం ఈ ఉత్తరాఖండ్‌లో తెలుసుకున్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి మేషరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల కోసం అండి. అంటే మేషరాశి వాళ్ళు మనకి పంచప్రాణాలు మన పిల్లల మీద ఉంటాయండి. వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందో, వాళ్ళ కెరియర్ జాబ్ పరంగా ఎలా ఉంటుందో, వాళ్ళకి ఒక మంచి జీవితం అనేది ఎలా ఉండబోతుంది అని ఎప్పుడు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. భగవంతుని కూడా ప్రార్థించేది కూడా ముందు పిల్లల కోసం, భర్త ఆరోగ్యం కోసం, భర్త ఆర్థిక వృద్ధి, మన ఆరోగ్యం ఎలా ఉన్నా ఏమున్నా, నా జీవితం అంతా నాకు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా పిల్లల జీవితం బాగుండాలి, నా భర్తకు ఆరోగ్యం బాగుండాలి, మా ఆర్థిక వృద్ధి బాగుండాలి. ఇదండి మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీల యొక్క గొప్పతనం. వాళ్ళ ఆరోగ్యం కోసం కానీ వాళ్ళ కోసం కానీ ఎప్పుడు ఆలోచించుకోరు. వాళ్ళు ఎప్పుడూ కూడా కుటుంబం, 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 కుటుంబం కోసమే ఆలోచిస్తూ ఉంటుంటారు. మరి ఈ అక్టోబర్ నెలలో మనం చూసుకుంటే పిల్లల కోసం చూసుకుంటే, ఎందుకంటే ఈ అశ్విని నక్షత్రం అవ్వచ్చు, భరణి అవ్వచ్చు, కృత్తిక నక్షత్రం అవ్వచ్చు, కొంచెం లేజీ అంటే బాగా చదువుతారు. చదువులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ అన్నీ నాకే వచ్చి నాకు తెలుసు అనేటువంటి ఒక చిన్న గర్వం కూడా వీళ్ళలో ఉంటుందండి. అలాగే ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా బద్ధకం, బద్ధకం, బద్ధకం. మీరు ఈ బద్ధకాన్ని కానీ ఒక పక్కన పెట్టి, పిల్లల విషయంలో ఈ బద్ధకాన్ని మీరు పక్కన పెట్టి ఉదయాన్నే ఒక 5కో, 5:30 కంటే రాత్రి కొంచెం లేట్‌గా పడుకోవచ్చు. కొంచెం ఉదయం బేగా లెగడానికి ట్రై చేయండి. చేసి ఉదయాన్నే గణపతి దేవుణ్ణి, వినాయకుడిని మీరు ఉదయాన్నే లెగిసి ఒక్కసారి రెండు చేతులు జోడించి దండం పెట్టుకోండి. ఎందుకంటే మీలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ ఏంటి అంటే మాత్రం మీ బద్ధకమే మైనస్ పాయింట్ అండి. ప్రతి పని కూడా లేజీ అనమాట. నేను చేస్తానులే, అవుతాదిలే, అది నాకెందుకు అవ్వదు, నాకు అన్నీ వచ్చు. అంటే మనకి మనమే ఊహించేసుకుంటాం. నాకు అన్నీ వచ్చు. నేను ఏ పనైనా సరే నేను చేసుకోగలుగుతాను. కానీ ఇది కొన్నిసార్లు మనల్ని చాలా అంటే చాలా సరైన టైంలో దెబ్బ కొట్టేస్తున్నారు. సరైన పెద్ద ఎగ్జామ్‌లు అవ్వచ్చు, మంచి వ్యాపారంలో అవ్వచ్చు. ఏదైనా సరే మనకి ఒక మన లైఫ్‌లోని ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏదైనా ఉన్నది అంటే అది నిజంగా చెప్పాలంటే అది మన గర్వమేనటండి. అలాగే మనం ఉదయాన్నే ఈ గణపతి దేవుడిని, ఈ వినాయకుడిని కూడా మనం ఎందుకు దండం పెట్టుకోవాలి అని ముందుగా మనం చెప్పుకోవాలనుకుంటే ముఖ్యంగా పిల్లలు, విద్యార్థులు, వ్యాపారం చేస్తున్నవాడు, అలాగే ఉద్యోగస్తులు గాని ఎవరైనా సరే ఉదయాన్నే లెగిసి, లేదు మీరు లెగిసే టైంలో కొంచెం ఎదురుగా అయినా సరే ఒక చిన్న వినాయకుడి ఫోటో ఒకటి పెట్టుకోండి. ఉదయాన్నే మేషరాశి వాళ్ళు వినాయకుడిని గాని మీరు గాని చూసినట్లయితే మాత్రం ఆ రోజంతా కూడా చాలా ఉల్లాసంగా ఉంటారు. మంచి తెలివితేటలుగా పిల్లలు చదువు విషయంలో గానీ, మార్కుల విషయంలో గానీ, అలాగే మంచి మంచి ఉద్యోగ అవకాశాలు గానీ, ఉద్యోగస్తులకైతే ఆ రోజంతా కూడా పని భారం తగ్గుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా గొడవలుండవు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ రోజంతా గొడవలుండవు. చాలా ప్రశాంతంగా ఉంటారండి ఆ రోజంతా కూడా. మీరు ఒక్కసారి ఒక్క రోజుగానే వినాయకుడిని గాని దర్శనం చేసుకొని ఆ రోజు ఎలా ఉందని మీకు మీరుగా గాని చూసుకున్నట్లయితే మాత్రం ప్రతిరోజు కూడా మీరు వినాయకుని యొక్క ప్రతిమ చూసిన తర్వాతే మీరు ఏ పనైనా మొదలు పెడతారండి. అంత బావుంటుంది. అలాగే మనకి కొన్ని విషయాలు కూడా ఉత్తరాఖండ్‌లో ఉన్నటువంటి గురువైనటువంటి చిన్న బాలుడైనటువంటి గురువుగారు చెప్పినటువంటి విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే అతని కాలజ్ఞానం మామూలు కాలజ్ఞానం కాదండి. చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఆ విషయాలు కూడా మీకు ఒక 10 విషయాలు మీకు చాలా చక్కటైనటువంటి విషయాలు చెప్తున్నాను. మేషరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అందుకుంటాము. అలాగే మనోబలం అనేది చాలా అవసరం. మనం ముందుగానే అనుకున్నాం. మనకి మనోబలం ఎంత ఎక్కువగా ఉంటే నేను చేయగలను, నేను సాధిస్తాను. మీరు సాధించగలరు. కానీ మీరు అది సరైన టైంలో వినియోగించుకోలేరు. మీకు భగవంతుడు మంచి తెలివితేటలు ఇస్తాడు. మంచి బలాన్నిస్తాడు. ఏ పనైనా సాధించుకోగలుగుతారు. కానీ మీ లేజినెస్ వల్ల అది మనం కొన్ని వదులుకోవాల్సొస్తుంది.
ఎందుకంటే మీకు మనోబలం అనేది చాలా అవసరం. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా కూడా కొన్నిసార్లు మీరు బాగా గ్రహించాలి, కీడు మనకి తలపిస్తుంటది. మన అవతల వాళ్ళకి ఎంత సహాయం చేద్దాం అనుకుంటుంటాం. అయినప్పటికీ కూడా మనం వాళ్ళకి చేసిన ఎంతో సహాయం చేస్తాం. కానీ వాళ్ళు మనకి ఎప్పుడూ కూడా మనల్ని కీడు తలపెట్టడానికి ప్రయత్నిస్తా ఉంటుంటారు. మన మంచి ఎప్పుడు పనికిరాదండి వాళ్ళ దగ్గర. అలాగని మనం సహాయం చేయకుండా ఉండగలమా అంటే అది ఉండలేము. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దాన ధర్మాలు అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ అందరినీ కూడా ఒక కంటి కనిపెడుతూ ఉండాలి. మన చుట్టూ కూడా ఎప్పుడు కూడా మనల్ని కీర్తిస్తూ నువ్వు సూపర్ రా అది ఇది అని, కానీ వెనకాతల వెన్నుపోటు కూడా పొడిచే వాళ్ళు ఉంటారు. అలాంటి వారిని కూడా కనిపెడుతూ ఉండాలి. మన వ్యాపారంలో దెబ్బ కొడతారు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో దెబ్బ కొడతారు. మన శత్రువులు ఎప్పుడు కూడా మేషరాశి వాళ్ళకి మన చుట్టూ ఎప్పుడూ ఉంటారండి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక మొసళ్ళ చెరువులోని మనం వెళ్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటాము. ఒక మొసలు ఉన్నది చెరువులో అన్నప్పుడు మన ప్రయాణం ఎంత జాగ్రత్తగా ఉంటుందో. లేదు ఒక దారిలోనే ఒక సుదీర్ దూరాన ఎవరో చెప్తారు, అక్కడ దారిలో కొంచెం పాములు ఉన్నాయమ్మా, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మనం ఎంత జాగ్రత్తగా వెళ్తామండి. లేదంటే ఒక చిన్న కర్ర తీసుకొని మనం ఎంతో జాగ్రత్తగా దాని మీదే మన ఏకాగ్రత, దాని మీదే మన ఫోకస్ అంతా ఉంటుంది. అంటే ఎంత మన జీవితంలో కూడా ఇలాంటి శత్రువులు, ఇలాంటి మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మనల్ని బాధలు పెట్టేవాళ్ళు, మనల్ని హింసించేవాళ్ళు చాలా రకాలుగా వస్తుంటారండి. కానీ వాళ్ళు ఎవరు మన కంటికి కనిపించరు. మనతో ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉన్నట్టు నటిస్తారు. వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే కాలజ్ఞానం అనేది మామూలు విషయం కాదండి. అంత చిన్న వయసులోనే ఇంత అద్భుతంగా చెబుతున్నారు అంటే మన జీవితం కోసం మరి ఎంత చదువుంటారు. అందుకనే కదా మీకోసం నేను ఎంత అద్భుతమైనటువంటి వీడియో చేయడానికి కూడా కారణం. అలాగే ఈ వారాంతంలో అంటే మనకి ప్రతి వారంలో కూడా మీరు బాగా గమనించండి, ప్రతి బుధవారం కానీ శనివారం కానీ ఒక గుడ్ న్యూస్ అనేది వింటామటండి. అది ఒక మంచి శుభవార్త, ఏదైనా అవనివ్వచ్చు. అది బుధవారం కానీ శనివారం కానీ ఒక మంచి శుభవార్త వినేది అవకాశం అయితే ప్రతి వారంలో కూడా ఉంటుందట. అలాగే మనకి ప్రతిసారి కూడా అనుకుంటాం, నా టైం అసలు ఏమీ బాగోవటం లేదు, నా టైం ఏమీ బాగోలేదు, నా టైం ఏమీ బాగోలేదు, ఇదే మన నోట్లోంచి వస్తుంటది. కానీ ఇక్కడి నుంచి కూడా ఆ మాట నోట్లోంచి రాకూడదటండి. ఆ నెగిటివ్ అనేది ఎప్పుడు కూడా రాకూడదట. ఎందుకంటే నా తల మీద శని ఉన్నాడురా, నాకు ఎప్పుడు శనే నడుస్తున్నదిరా, నాకు శని వల్ల ఏ ప్రయోజనం అవ్వట్లేదురా. శని భగవానుడండి. ఆ కాలజ్ఞానంలో బాబు చెప్పిన విషయాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. శని అనేది భగవంతుడు. ఏ భగవంతుడు కూడా తన పిల్లల్ని కష్టపెట్టడు. ఏ భగవంతుడు కూడా తన పిల్లల్ని బాధ పెట్టడు. ఏ భగవంతుడు కూడా తన పిల్లలు చెడిపోవాలి, పాడైపోవాలి, నాశనం అయిపోవాలని కోరుకోడు. కానీ మనం చెడు మార్గాన్ని వెళ్తుంటే దారిలోకి తీసుకొచ్చేటువంటి గురువులా రక్షిస్తాడు.
మనం ఏదైనా సరే తప్పుడు పని చేస్తుంటే ఒక తండ్రిగా మనల్ని మందలిస్తాడు. మనం డబ్బు ఖర్చు పెట్టి జలసాలు చేస్తుంటే ఒక తల్లి కొట్టినట్టుగా మనకు ఒక చెంప దెబ్బ కొట్టి మన జీవితాన్ని సరైన మార్గంలో నిర్దేశిస్తాడు. అదండి శని భగవానుడు చేసేటువంటి పని. ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తమ్ముడిగా నీ తోడంటా ఉంటాడండి. అదండి శని భగవానుడు. అంతే తప్ప మన జీవితాన్ని నాశనం చేసేవాడు శని భగవానుడు కాదు. మంచి చేసేవాడు శని భగవానుడు. ఇదొక్కటి ఆలోచించండి. మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో మనకి మంచి లాభాలొస్తాయి. ఎవరైతే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు. దీనికి తోడుగా వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా మంచి లాభాలొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అధికారుల యొక్క ప్రశంసలు కూడా అందుకుంటాం. మనం ఉద్యోగం చేస్తుంటాం. చాలా స్ట్రెయిన్ అయిపోతుంటాము. చుట్టూ శత్రువులు, మిత్రులు అందరూ ఉంటారు. కానీ ఎక్కువగా మనం చేసేటువంటి పని మీద మన ఒత్తిడి కలిగించే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కానీ వాళ్ళు మన మిత్రులుగా నటిస్తూ ఉంటుంటారు ఉద్యోగస్తుల్లో కూడా. అలాంటి వారితో కూడా జాగ్రత్తగా మెలిసి వాళ్ళని కూడానా మనం ఎలాంటి మాటలు మాట్లాడకుండా వాళ్ళు చెప్పినట్టు మాటలే మనం వింటూ, వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళే నోటి వంట అయ్యో! మనం తప్పు చేసాంరా అనిపించుకునే విధంగా వాళ్ళని మీరు మలుచుకున్నట్లయితే మాత్రం మహా అద్భుతంగా ఉంటుంది. మీరు మలుచుకోగలుగుతారు కూడా. ఆ తెలివితేటలు కూడా భగవంతుడు మీకు ప్రసాదిస్తాడండి. అందుకే మేష రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మంచి మంచి ఉద్యోగాలు, మంచి ర్యాంకులు, సంఘంలో గౌరవం, మంచి చదువు, తెలివితేటలు ఇవన్నీ కూడా పరమాత్ముడు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం. కానీ మన అవకాశాన్ని ఒక చిన్న లేజినెస్‌గా, చిన్న చిన్న తప్పులతోటి మనం పెద్ద పెద్ద అవకాశాలు వదులుకుంటామటండి. ఆ చిన్న చిన్న తప్పులు చేయొద్దు. జాగ్రత్తగా మీరు వెళ్ళినట్లయితే మీ జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుందని మనం మీ కాలజ్ఞానం అంతా కూడా మనకు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అలాగే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు. అలాగే మన జీవితంలో ఏదైతే లోటు ఉందో, మన జీవితంలో నాకు ఈ పని అవ్వట్లేదు అనుకునేటువంటి వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా వాళ్ళ జీవితంలో అద్భుతంగా, మహా అద్భుతంగా ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే అవకాశాలున్నాయి. ఇంకా చాలా విషయాలు మనకు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం గత వీడియోలో, తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఈ వీడియోని మన మేష రాశి వాళ్ళు ఎంతోమంది భయపడిపోతున్నారండి. నాకు ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని ఉందని. దయచేసి వీడియోని మీరు మీకున్నటువంటి సామాజిక మాధ్యమాలు అన్నిట్లో కూడా షేర్ చేయండి. మీరు ఏమి భయపడాల్సిన పని లేదు. శని భగవానుడు మన తండ్రి లాంటి వాడు అని ఒక్క మాట చెప్పండి. ఒక ధైర్యాన్ని ఇవ్వండి వీడియోని పంపించి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.